ఇక్కడ ఏదైతే కోదాడలో జరిగిన ఇన్సిడెంట్, karla rajesh గారి జైల్లో జరిగిన మరణకాండ విషయం ఏదైతుందో దాన్ని వెంటనే తెలవంగానే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక మాకు తెలిసిన విషయం ఏంటంటే, karla rajesh గారికి 4వ తారీఖు నాడే అరెస్ట్ చేసినట. అతనికి 8వ తారీఖు ఉందంట, 4వ తారీఖు నాడు అరెస్ట్ చేసి తీసుకొని పోయారు. తీసుకుపోయి జైల్లో వేసి కొట్టిరంట. కొట్టి ఆరోగ్యం బాగాలేదని అక్కడ తీసుకుపోయి అక్కడ మళ్ళీ వేరే జైలు తీసుకుపోయి అక్కడ కూడా కొట్టిరు. కొట్టి మళ్ళీ కొంతకాలం 2 రోజుల తర్వాత ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్ తీసుకుపోయారు. హాస్పిటల్ తీసుకుపోయినా కూడా అక్కడ కూడా చూపించడానికి ఈ తల్లిదండ్రులకు చెప్పకుండా హాస్పిటల్లో చూపిస్తూ ఉంటారట. తల్లిదండ్రులకు ఈ విషయం ఏమాత్రం చెప్పలే. రేపైతే ఆరోగ్యం క్షీణించి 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 మొత్తం క్షీణించిన తర్వాత రేపు చనిపోతాడనగా ఆ నైట్ ఫోన్ చేసి తల్లిదండ్రులకు చెప్పిరట. ఇది పోలీసులకు ఎంతవరకు ఇది సమంజసమో ఇది అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఈ ప్రభుత్వాలు వాళ్ళ కోసమే, అంటే వాళ్ళ నాయకులు అగ్రవర్ణాల్లో పనిచేసే వాళ్ళ నాయకుల కోసమే పనిచేస్తుందా పోలీస్ వ్యవస్థ? ఈ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అంటారు. ఇక్కడ 100% ప్రజాస్వామ్యం జరుగుతలేదు. ఇది రెడ్డి స్వామ్యం 100% ఇది రెడ్డి స్వామ్యం వ్యవస్థే. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాదు. ప్రజాపాలన అంటారు కానీ ఇది 100% ప్రజాపాలన అసలే కాదు. కాబట్టి ముమ్మాటికి ఈ కుటుంబానికి మేము డిమాండ్లు పెట్టినాం. ఆ కుటుంబం ముంగల ఏమేమి డిమాండ్లు పెట్టినాం అంటే, ఒక 50 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక స్థానం ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఆ కుటుంబంలో ఒక చిన్న ఉద్యోగం ఇవ్వాలి. ఎమ్మటే వాళ్ళకు నిరుపేద కుటుంబం, చాలా అంటే రెక్కాడితే డొక్కాడని కుటుంబం అది. రెక్కాడితే డొక్కాడుతుంది. ఆ వ్యక్తి చనిపోయిన వ్యక్తి చేస్తేనే, ఆ karla rajesh పని చేస్తేనే ఆ కుటుంబం గడిచే పరిస్థితి. ఎందుకంటే తండ్రి చనిపోయిండు, తల్లి ఒక్కతే ఉంది, అన్న ఉంటే కొంచెం మెంటల్ పేషెంట్ అయినా కానీ ఆ కుటుంబానికి న్యాయం జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇంతకు ఇప్పటికైనా 4 రోజులు అవుతుందండి చనిపోయి. 4 రోజులు అవుతున్నా కానీ గింతనన్నా సోయి కానీ అసలు ఏమాత్రం ఇక్కడ ఉన్న ఇంతవరకు ఎమ్మెల్యే రాలేదు, ఇది ఎంఆర్ఓ రాలేదు, ఇది ఈ కుటుంబాన్ని ఇంతవరకు పరామర్శించలేదు. 4 రోజుల సంధి వాళ్ళ క్షోభ, ఆ తల్లి గోస అది చెప్పలేని వర్ణాతీతం. ఆ కడుపు కోత వాళ్ళకు తెలిస్తే వచ్చిపోదురు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే రాలేదు, ఇంత మంత్రి అంటే ఈ నియోజకవర్గం వీళ్ళకు పిల్లలు లేరు, మా పిల్లలు వీళ్ళందరూ మా పిల్లలే అంటారు. ఇక్కడ మా పిల్లలే, మీరందరూ మా పిల్లలే అంటారు. కానీ ఇది ముమ్మాటికి తప్పు. అగ్రవర్ణాల రెడ్డి రావుల పిల్లలే వాళ్ళ పిల్లలు. ఈ దళిత బహుజన బిడ్డలు, బీసీఎస్ఎస్టీల బిడ్డలు వాళ్ళ బిడ్డలు కాదని ఇక్కడనే తేలిపోయింది, ఇక్కడనే రుజువైంది. కాబట్టి ఇప్పటినైనా ప్రజలు గమనించి వీళ్ళకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, అందరు గమనించుకోండి. ఈ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు మేము ఇక్కడి నుంచి కదలమని శపథం చేసుకున్నాం, కూర్చున్నాం. ఇప్పుడు రాత్రి 10:30 11 గంటల టైం అవుతుంది. అయినా ఇంత రాత్రి కాడ కూడా మేము అక్కడనే కూర్చొని ఉన్నామంటే మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్తే అన్న.